ఈ మధ్య కాలంలో తాడుపత్రి కాన్ఫరెన్స్ లో వైఎస్ఆర్సిపి నాయకుల మీద తరచూ దాడులు జరుగుతుంది ఎవరన్నా కానీ పోలీసు అధికారుల దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా చిన్న చిన్న గాయాలు తగిలిన వాళ్ళకైతే కౌంటర్ కేసులు కూడా కట్టడం జరుగుతుంది అంటే మీరు ఇతరా అయితే గన వాళ్ళ కేంద కేసు ఉండదు లేకపోతే కూడా మీద కూడా కేసు పెడతారు ప్రత్యర్థులు అనేది తీసుకుపోయినారు ఎప్పుడు లేని విధంగా ఈరోజు తాడుపెత్రలో ఒక ఆణవాయితీగా తీసుకొస్తున్నారు కౌంటర్ కేసులు అనేది ఇంకోటి అయితే నేను ఎన్నిసార్లు పోయి ఎస్పీ గారిని అడిగినా కూడా నువ్వు పోతే అక్కడ లాండ్ ఆర్ ప్రాబ్లం ఉంటుందని అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది వాళ్ళు ఎన్ని రోజులు నన్ను కూడా నాకు బాధ లేదు కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అంటే నేను పోకపోతే మీ కార్యకర్తల మీద తరచు దాడులు చేస్తాండా అని చేయొచ్చు అనే ఒక ఆలోచనతో ఈ దాడులకు పాల్పడతారు అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తా ఉంటారో ఆ నాయకులను స్టేషన్లకు విలంపేది మీరు తెలుగుదేశంలోకి పోండి లేకపోతే మీ మీద దాడులు జరుగుతాయి జాగ్రత్త పెట్టుకోండి మీకు ప్రాణహాని ఉంది అని చెప్తారు వీళ్ళు ప్రాణహాని ఉందని చెప్తున్నారు వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల ఏది ఇచ్చేది లేదు వాళ్ళ మీద దాడులు జరిగినాక మళ్ళా కౌంటర్ కేసులు కట్టడం జరుగుతుంది అయ్యా నేను మీకు మీడియా ద్వారా తెలియజేసేది పోలీస్ అధికారులకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ ఇది ఆన్వాయితీగా తీసుకురావకండి ఈరోజు ఏదో మేము అధికారంలో ఉన్నాము మేము ఏం చేసినా చెల్లుతుంది అంటే ఎవడు చూస్తూ ఓరుకోరు ఎప్పుడో ఒకసారి తిరుగుబాటు అనేది వస్తుంది మీ నాయకులు చూస్తే మీడియాలలో అనుక్షణము బెల్ట్ షాపులు తాట తీస్తామంటారు బంగా గమ్మి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంటారు అధికారుల మీద చర్యలు తీసుకుంటా ఉంటారు ఎక్కడ తీసుకుంటారు ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు నడుపుతాను నేను ఒకటే చెప్తాడా లాండ్ కాపాడే బాధ్యత పోలీస్ అధికారులకు ఉంది నిత్యము ఈ పది రోజుల నుండి కాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అక్కడ జమ్లవుడిగా ఎమ్మెల్యే మీద ఇక్కడ అనంత వెంకట్రాముడి గారి మీద ఎవరు మీద పడితే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసే కానీ మాట్లాడే సభ్యత లేకుండా మాట్లాడడం కానీ ఇవి జరుగుతుండే కనీసం ఆలోచన చేయండి నువ్వేందో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అన్ని వ్యాపారస్తులను అందరిని కూడా పిలిచి నువ్వు చందాలడుగుతాడు నువ్వు అభివృద్ధి చేసేదానికి అన్ని వ్యవస్థలను అడిగి తీసుకుంటాండవు మాకైతే సంతోషమే ఏంటంటే నువ్వు తాడిపిను అభివృద్ధి చేస్తావు అనే నమ్మకంతో అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా నీకు సహకారం అందిస్తున్నారు కానీ మూడు వ్యవస్థలను మాత్రం నువ్వు చందాలడగడంలే ఏమన్నా దాంట్లో నువ్వు పార్ట్నర్షిప్ ఉండవా లేకపోతే నీ గన్ననే జరుగుతుందే మటక గ్యామ్లింగు బంగ్యాకు నేను ఎన్నోసార్లు ఎస్పీ గారి కూడా నేను అక్కడ ఉండే పిల్లలవి నేను ఎస్పీ గారి కూడా పెట్టడం జరిగింది దానిపైన చర్యలేవు అంటే నేను అంటే ఎమ్మెల్యే ఏమన్నా ఆడిస్తాడో ఎమ్మెల్యే తండ్రి ఆడిస్తాడో పాపం పట్టణాభివృద్ధి కోసం అందరినీ పిలిచి డైలీ మీటింగ్ పెట్టి డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాడు ఇది సొంత నిధుల కింద ఉన్న పెడతాడేమో అనే ఒక ఆలోచనతో ఉందా దయచేసి చైర్మన్ గారు మీరు కూడా ఈ మూడు దాంట్ల మీద మటక గ్యామ్లింగ్ బంగ్యాక్ మీద అది నీ సొంతమా పార్ట్నర్షిప్పా లేకపోతే నీ అనుచరులు చేస్తున్నారో నువ్వు వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టి నువ్వు కన్నా వాళ్ళతో కూడా నేను చందాలు వసూలు చేస్తాను తాడిపెట్టు కానీ లీగలైజ్ చేయండి ఎట్లా లీగలైజ్ అయిందని మేము అనుకుంటాం ఎందుకంటే పోలీస్ అధికారులు చూస్తున్నట్లున్నారు కాబట్టి మీరు లీగలైజ్ చేస్తే అందరూ కూడా ఓహో చైర్మన్ అభివృద్ధి కోసము మటుగా గ్యామ్లింగ్ బంగ్యా గొడక లీగలైజ్ చేస్తున్నారు మిగతా కాన్షియన్స్లో కూడా మీరు తాడపిత్రి ఎమ్మెల్యేని లేకపోతే మున్సిపల్ చైర్మన్ చూసి మీరు ఇట్లా గ్యామ్లింగ్ పైన పెట్టి అభివృద్ధి చేస్తే మంచిదని కూడా మీడియా మీకు తెలియజేయడం జరుగుతుంది ఉంటుంది ఆఫీసర్లు పోయి కలిస్తే ఏం ఉపయోగం ఉంటుంది ఓ కాఫీ నష్టం వాళ్లకు మేము పోయిన దానికి డీజిల్ బొక్క मतला ना मतला ना चलो पर पर इसको मत करो चलो solo <coughs>